శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండల మధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారము పాఠంలో కొంత విరామము తరువాత పంచమహాయజ్ఞ సంధి యందు ఈరోజు 10వ పద్యాన్ని చెప్పటం జరుగుతుంది. అంతకు ముందుగా మనము వెనుకటి పాఠంలో విధి భవాది సమస్త జీవర హృదయదొಳగేకాత్మనెనిసువ పదుమనాభను అచ్యుతాది అనంత రూపದಲ್ಲಿ అధి సుభూతాధ్యాత్మ అవధి దైవదొಳು కరెಸುವ ప్రాణ నాగాభిధను దశరూపದಲ್ಲಿ దశవిధ ప్రాణరొళిద్దు అనేటటువంటి పద్యాన్ని విస్తారంగా చెప్పుకున్నాం. ఈరోజు 10వ పద్యం, 9వ పద్యం చెప్పుకోవటం జరిగింది. ఈరోజు 10వ పద్యం. ಈರೈದು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತಾರಧಿಕ 300 ರೂಪಗಳೀರೆರಡು ಸ್ಥಾನದಲ್ಲಿ ಚಿಂತಿಪುದನು ದಿನದಿ ಬುಧರು 127 ಮೂರಾರು ಸಾವಿರ ರೂಪದಿಂ ದಶಮಾರುತರೊಳಿದ್ದವರವರ ಪೆಸರಿನಿಂದ ಕರೆಸುವನು. పదచ్ఛేదము. ఈరైదు, ఈరు ప్లస్ ఐదు ఈరైదు, ఈర ప్లస్ ఐదు ఈరైదు, ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತಾರಧಿಕ 20 ಪ್ಲಸ್ 6 ಪ್ಲಸ್ ಅಧಿಕ ಇಪ್ಪತ್ತಾರಧಿಕ 300, 3 ಪ್ಲಸ್ 100 300 ರೂಪಗಳು ಈರೆರಡು, ರೂಪಗಳು ಈರೆರಡು, ರೂಪಗಳೀರೆರಡು ಸ್ಥಾನದಲ್ಲಿ ಚಿಂತಿಪುದನುದಿನದಿ, ಚಿಂತಿಪುದು ಅನುದಿನದಿ ಬುಧರು 127 120 ಪ್ಲಸ್ 7 ಪ್ಲಸ್ ಅಧಿಕ 127 ಮೂರಾರು, 3 ಪ್ಲಸ್ 6 ಮೂರಾರು ಸಾವಿರ ರೂಪದಿಂ ದಶಮಾರುತರೊಳಿದ್ದವರವರ, ದಶಮಾರುತರೊಳು ಇದ್ದು ಅವರವರ, ದಶಮಾರುತರೊಳಿದ್ದವರವರ ಪೆಸರಿನಿಂದ ಕರೆಸುವನು. ఇక ప్రతిపదార్థం. ఈరైదు ಸಾವಿರ అంటే 5 ఇంటూ 2, 2 ఐదుల అంటే 10, 10,000 26 300, 26 300 అంటే 26 అంటే 26, అధిక అంటే ప్లస్, 300 అంటే 300, అంటే 10,000 ప్లస్ 300 ప్లస్ 26 is equal to 10,326 సంఖ్యాకమైనటువంటి రూపగళ భగవద్రూపములను ఈరెరడు స్థానದಲ್ಲಿ అంటే 2 ఇంటూ అంటే 4 స్థానములందు బుధరు అంటే జ్ఞానులు అనుదినది ప్రతిదినమునందు చింతిసువుదు ధ్యానము చేయవలసినటువంటి వారు కావాలి. ఇక 127 అధిక 100 + 27 127 127. ఇంకా పైన 3 6 అంటే 3 × 6 18, అంటే 127 + 18. ఈ 18 దేనికి? ಸಾವಿರ రూపದಿಂದ అంటే 18,000 + 327, మొత్తానికి 18,327 సంఖ్యాకమైనటువంటి భగవద్రూపములతో దశమారుతరొళిద్దు ప్రాణాది 5 వాయువులందు నాగాది 5 వాయువులందు మొత్తము దశ వాయువులందు అవరవర పెసరింద అంటే ప్రాణ అపాన ఈ 5 వాయువులు, నాగ కృకల ఈ 5 అంటే 10 వాయువులందు ఆయా పేర్లతో పిలవబడుతూ కరసును అంటే పిలవబడతాడు భగవంతుడు అని చెబుతూ ఉన్నారు. మీకు ప్రతిపదార్థము విన్నప్పుడు అర్థం కాదు, అదే తాత్పర్యము విశేష వివరణ విన్నప్పుడు పద్యం యొక్క భావము తాత్పర్యము అవగతమవుతుంది. 9వ పద్యంలో జగన్నాథదాసుల వారు పద్మనాభస్వామి భగవంతుడు ఒక రూపముతోను మరియు 10 రూపములతోను మరియు 3 రూపములతోను అని చెబుతూ బ్రహ్మాది సకల చేతన హృదయములందు ఏకరూపుడై అధ్యాత్మ అధిభౌతిక అధిదైవిక ఈ వీటి యందు 3 రూపములు, దశ ప్రాణులందు 10 రూపములతో భగవంతుడున్నాడు ధ్యానించాలి అని చెబుతూ ఈ 10వ పద్యంలో ఇప్పుడు 1, 10 మరియు 3 ఈ స్థానములపైకి ఈ స్థానములలో ఒక్కొక్క స్థానమునందు అనేక రూపములను ధ్యానించాలి. అంటే ఏకాత్మ, బ్రహ్మాది సకల జీవులందు ఏకాత్మ. ఈ ఏకాత్మయందు ఎన్ని భగవద్రూపములను ధ్యానించాలి? అదేవిధంగా అధ్యాత్మ అధిభౌతిక అధిదైవిక అని ఈ మూడింటిలో మూడింటికి అచ్యుత అనంత గోవింద వాటి యందు ఒక్కొక్క దాని యందు ఎన్నెన్ని భగవద్రూపములను ధ్యానించాలి అని చెబుతూ ఉన్నారు.
సరే, బ్రహ్మాది సకల చేతనులయందు హృదయగతమైనటువంటి ఏకరూపము వాడే ఏకాత్మ. ఈ ఏకాత్మ యందు ఎన్ని భగవద్రూపములను అంటే మనకు ఇంతకుముందు చెప్పుకున్నాం, ಒಂದು అంశదొడు అనంతాంశదలి. భగవంతుడు మనము ఏమి భారతదేశం గురించి భిన్నత్వంలో ఏకత్వము, ఏకత్వంలో భిన్నత్వము అని పెద్ద పెద్ద పదాలు వాడతాం. అంటే భగవంతుని విషయంలో కూడా ఆ పదాలు చెప్పబడుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏకత్వంలో భిన్నత్వము, భిన్నత్వంలో ఏకత్వము అంటే ఒక్క భగవంతుని ఒక రూపంలో అనేక రూపాలను ధ్యానించాలి అనే భగవంతుని అనేక రూపములందు ఒక్క రూపాన్ని అంటే అన్నీ కలిపి ఒక్కటిగా ధ్యానించాలనేటటువంటి తత్వ రహస్యాన్ని చెబుతూ ఉన్నారు. బ్రహ్మాది చేతనుల హృదయగతమైనటువంటి ఏకాత్మ భగవద్రూపమునందు ఎన్ని రూపాలను ధ్యానించాలి అని అంటే 6111 భగవద్రూపములను ధ్యానించాలి. అందరి బ్రహ్మ మొదలుకొని సమస్త జీవరాశులయందు హృదయమునందున్నటువంటి ఏకాత్మ ఒక్క భగవంతుని రూపమునందు 6111 భగవద్రూపములను ఎలా ధ్యానించాలి అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా అక్షరమాలయందు స్వరాక్షరములు, వ్యంజనాక్షరములు, వ్యంజనాక్షరములలో కావర్గము, పావర్గము, టావర్గము, తావర్గము, యావర్గము అని ఎలా అని ఉన్నది కదా. ఈ ఏకాత్మ, ఏకాత్మ అన్నప్పుడు ఏ కా త్మ మూడు అక్షరాలు, నాలుగు అక్షరాలు. త్మ అనేది సంయుక్తాక్షరము. తా ప్లస్ మా is equal to త్మ. అంటే ఏకాత్మ యందు నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఈ ఏకాత్మ అన్నప్పుడు ఏ అన్నప్పుడు మనకు 11 అక్షరం అవుతుంది. ఏకాత్మ అన్నప్పుడు 11 అక్షరమైతే ఇక కా వర్గంలో కా మొదటి అక్షరం 1, 11 1. త్మ తా ప్లస్ మ, తా తా థ దాధానాలో తా మొదటి అక్షరమైతే పా ఫ బా భ మ పావర్గంలో మా ఐదవ అక్షరం. త్మ అన్నప్పుడు 5 + 1 6. అప్పుడేమైంది? 1116 అయింది. అంటే ఇక్కడ మనం తీసుకున్న వామాంకరీత్యా అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారము కుడి నుండి ఎడమకు తీసుకోవాలి. 1116లను కుడి నుండి మనం ఎడమకు తీసుకున్నప్పుడు చదివినప్పుడు 6111 రూపములున్నాయి. ఈ విధంగా సమస్త జీవులందు ఉన్నటువంటి ఏకాత్మ ఒక్క భగవద్రూపమునందు 6111 భగవద్రూపములను ధ్యానించమని చెబుతూ ఉన్నారు. ఇది సాధ్యమా అంటే ప్రస్తుతానికి మనకు సాధ్యం కాదు. అయితే సాధనమున పనులు సమకూరు ధరలోన అని శాస్త్రజ్ఞానాన్ని పదే పదే చదివి విని సాధన చేస్తూ ఉన్నప్పుడు మనకు అప్పుడు దాని అర్థమవుతుంది. అప్పుడు మన ఒక మనస్సుకు దృఢం చేసుకోవాలి, మనస్సులో బాగా దాన్ని మనం నిలుపుకోవాలి. అప్పుడు మనకు వస్తుంది ఆ ధ్యానము, ఆ స్మరణ అన్నీ వస్తుంది. కాబట్టి ఆ విధంగా మనం చేయాలి అని చెబుతూ ఉన్నారు. ఇక చూడండి, అధిభూత, అధిదైవ, అధ్యాత్మ ఈ మూడింటి యందు అధిభూతమునకు అచ్యుత రూపి భగవంతుడు. అచ్యుత అధిభూతానికి ముఖ్య భగవద్రూపము అచ్యుత. ఆ అధిభూతగత అచ్యుత భగవద్రూపమునందు 121 భగవద్రూపములను ధ్యానించాలి. ఎలాగా? ఆ చ్యూత, ఆ చ ప్లస్ you yeah plus త. ఇంతకుముందు నేను ఏకాత్మకు చెప్పినట్లుగా అక్షరములను తీసుకుంటే మనకు అప్పుడు 121 అవుతుంది. మళ్ళీ కుడి నుండి ఎడమకు తీసుకుంటే 121 భగవద్రూపములు. అధిభూతమునందున్నటువంటి ముఖ్య అచ్యుత భగవద్రూపమునందు ఈ విధంగా 121 భగవద్రూపములను ధ్యానించాలి. ఇక అనంత అధ్యాత్మగత భగవద్రూపము అనంతుడు, అనంత, ఆ నా సున్నా త. దీనిని మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చెప్పుకుంటే 1051 భగవద్రూపములు. ఇక అధిదైవము, ఈ అధిదైవగత భగవద్రూపము గోవింద, గోవింద. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనము తీసుకుంటే 33,043 భగవద్రూపములు. ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు మనము చూసుకోవాలి. ఎలాగా? ఈ మొదటి మూడు లైన్లను తీసుకుంటే ఈ 5026 300 రూపಗಳು ఈరెరడు స్థానದಲ್ಲಿ చింతిపుದು అనుదినది బుధరు. ఈ ఏకాత్మ, అచ్యుత, అనంత, గోవింద ఈ రెండు స్థానములంటే 2 × 2 ఈ 4 స్థానములు. ఏక హృదయ, అందరి జీవుల హృదయగత, తర్వాత అధిభూత, అధిదైవ, అధ్యాత్మ, ఈ 4 స్థానములందు ఈరెరడు ఈ నాలుగు స్థానములందున్నటువంటి భగవద్రూపములను ఆ అక్షరములను బట్టి మనము చూసుకుంటే ఏకాత్మ, అచ్యుత, అనంత, గోవింద ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు ఏకాత్మ యందు 6111, అచ్యుత యందు 121, అనంత యందు 1051, గోవింద యందు 3043, ఇవన్నీ కలిపితే 10,326 భగవద్రూపములు. అదే ఈరైదు ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತಾರಧಿಕ 300 రూపಗಳು. ఈ 10,326 భగవద్రూపములను ఈ రెండు స్థానಗಳಲ್ಲಿ నాలుగు స్థానములందు హృదయము, సకల జీవుల హృదయము, తరువాత హృదయగత ఏకాత్మ భగవంతుని రూపమునందు అధిభూత అధిదైవ అధ్యాత్మ వీటి యందున్నటువంటి అచ్యుత గోవింద అనంత భగవద్రూపములందున్నటువంటి ఒక్కొక్క రూపమునందున్నటువంటి 121, 1051, 3043, మొత్తానికి 10,326 భగవద్రూపములను ఈ నాలుగు స్థానములందు జ్ఞానులు ధ్యానించాలి అని చెబుతూ ఉన్నారు. ఇక ఆ తరువాత 127 అధిక 36,000 రూపదిం దశ మారుతరొళిద్దవరవర పెసరినింద కరసువను. 18,127 రూపములతో ఎక్కడ దశ మారుతులందు మనము ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన పంచప్రాణములు, నాగ కృకల కూర్మ దేవదత్త ధనంజయ 5, మొత్తానికి ప్రాణాది పంచ నాగాది పంచ, మొత్తానికి దశ మారుతులందు వాయుదేవుల వారి యందు ఉన్నటువంటి 18,127 భగవద్రూపములను ధ్యానించాలి. ఏ విధంగా? ప్రాణవాయువునందున్నటువంటి వాటికి ప్రాణశబ్దము, అదేవిధంగా దశ వాయువులందు ఆయా పేర్లతో తత్తన్నామదింకరిసి ఆయా పేర్లతోనే పిలువబడతాడు భగవంతుడు. ఈ విధంగా ధ్యానించాలి. ఇప్పుడు చూద్దాం. ప్రాణ ప ప్లస్ రా ప్లస్ ణ, ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనం లెక్క వేసుకుంటే 53. అదేవిధంగా అపాన 511 రూపములు, వ్యాన 55 రూపములు, ఉదాన 575 రూపములు, సమాన 557 రూపములు, నాగ 35 రూపములు, కృకల 913 రూపములు, కూర్మ 71 రూపములు, దేవదత్త 2343 రూపములు, ధనంజయ 13,054 రూపములు. ఇవన్నీ కలిపితే దశ వాయువుల భగవద్రూపములను కలిపితే 18,127 భగవద్రూపములు. ఈ విధంగా దశ వాయువులందు భగవంతుడు ఆ దశవాయువులందు తత్తన్నామశబ్దవాచ్యుడై తదంతర్యామి అయి 18,127 రూపములతో భగవంతుడు ఉన్నాడు అని ధ్యానించాలి. మొదటి మూడు పంక్తులందు 10,326 భగవద్రూపములు నాలుగు స్థానములందు హృదయ అధిభూత అధిదైవ అధ్యాత్మ రూపములందు ధ్యానించాలి. తరువాత 10 మారుతులయందు వాయువులయందు 18,127 భగవద్రూపములను ధ్యానించాలి అని ఈ విధంగా ప్రమాణములను ఉల్లేఖిస్తూ చెబుతూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. ఈ విధంగా 10 వాయు ఈ భగవద్రూపములను ధ్యానించాలి అని చెబుతూ ఈ చెప్పిన చోట ఈ పద్యం యొక్క వివరణ ముగిస్తూ రేపు చిత్తైసుವುದು ಎಂಟಧಿಕ 20,004 శతదైవత్త మూరు సుమూర్తిಗಳು ಇಲ್ಲಿ పర్యంత అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.